జైశ్రీరామ్. నమస్కారం అందరికీ. నేను మీ వెంకటేష్. ఇప్పటివరకు మనం ఈ నవరాత్రుల్లో అమ్మవారి తొమ్మిది అవతారాల అలంకారాలను చూశాము. ఇప్పుడు మనం ఈ తొమ్మిది రోజులలో నేర్చుకున్న ముఖ్యమైన సందేశాన్ని ఆలోచిద్దాం. అమ్మవారు ఎవరు? అమ్మవారు అంటే దుర్గాశక్తి, పరాశక్తి, మూలాధారిణి. అమ్మవారు అంటే శ్రీమూర్తి యొక్క ప్రతిరూపం, శ్రీశక్తి యొక్క ప్రత్యేక రూపం. అలాంటి స్త్రీలను మనం గౌరవించాలి, మర్యాదగా చూడాలి. కానీ మనం సమాజంలో నిజంగా స్త్రీలకు ఎంత గౌరవం ఇస్తున్నాం? ఇది మనమందరం ఆలోచించాల్సిన విషయానికి. హిందూ ధర్మంలో ప్రతి పండుగకు ఒక ప్రత్యేకమైన అర్థం ఉంటుంది. శ్రీరామనవమి మనకు శ్రీరాముని ఆదర్శ జీవితం, ధర్మపాలన చెబుతుంది. శివరాత్రి పరమశివుని త్యాగం, భక్తిని గుర్తు చేస్తుంది. అలాగే ప్రతి పండుగ మనకు ఒక మార్గదర్శకం. అలాంటివాటిలో ముఖ్యమైన పండుగ శరన్నవరాత్రులు, దుర్గానవరాత్రులు. ఈ నవరాత్రులు మనకు శ్రీమూర్తి యొక్క శక్తిని, గౌరవాన్ని తెలియజేస్తాయి. దేవతలే శ్రీమూర్తి ముందు తలవంచినప్పుడు మనం మానవులు ఎంత గౌరవం ఇవ్వాలి? స్త్రీ లేనిదే జననం లేదు. స్త్రీ లేనిదే మరణం లేదు. స్త్రీ లేనిదే సృష్టి లేదు. అందుకే ఆమెను దుర్గా, పరమేశ్వరి, కాళికామాత, పరదేవత రూపంలో మనం పూజిస్తాము. పురాణాల్లో ఒక కథ ఉంది. ప్రపంచాన్ని జయించిన ఒక రాక్షసుడి భార్య సాధ్విమణి పరమవిష్ణు భక్తురాలు, ఒక నిజమైన పతివ్రత. ఆ రాక్షసుడిని సంహరించడానికి దేవతలు దిగివచ్చినా సాధ్యం కాలేదు. తర్వాత విష్ణుమూర్తి స్వయంగా ఆమె దగ్గరకు వెళ్ళి, నీ భర్తను సంహరించడానికి అనుమతి ఇవ్వు అని అడిగారు. అదే ఆ స్త్రీ యొక్క పవిత్రత, పతివ్రతత్వం ఎంత శక్తివంతమో చూపిస్తుంది. హిందూ ధర్మంలో స్త్రీకి ఇచ్చే గౌరవం ఎవరూ కదలించలేరు. కానీ మన దురదృష్టం ఏమిటంటే, ఇప్పటి సమాజంలో స్త్రీలకు ఆ గౌరవం తగ్గిపోతుంది. దురుపయోగం, అన్యాయం, నిర్లక్ష్యం పెరుగుతున్నాయి. అమ్మవారు గుడిలో మాత్రమే లేరు. అమ్మవారు మన తల్లిలో, అక్కలో, చెల్లెలో, భార్యలో, కుమార్తెలో ఉన్నారు. వారిని గౌరవించడం అంటే అమ్మవారినే గౌరవించడం. అమ్మవారు స్వయంగా చెబుతున్నారు, నన్ను ప్రత్యేకంగా గౌరవించాల్సిన అవసరం లేదు. ఆడవారిని గౌరవిస్తే నన్ను గౌరవించినట్టే. ఆడవారిని పూజిస్తే నన్ను పూజించినట్టే. వారిని రక్షిస్తే నా ఆశీస్సులు ఎప్పుడూ మీపై ఉంటాయి. అందుకే స్నేహితులారా, ఈ నవరాత్రుల సందర్భంలో మనం ఒక తీర్మానం చేద్దాం. మన చుట్టూ ఉన్న స్త్రీలకు గౌరవం ఇవ్వాలి, మర్యాదగా నడుచుకోవాలి, వారిని రక్షించాలి. అదే నిజమైన నవరాత్రి పూజ. మన సనాతన హిందూ తత్వాన్ని కాపాడుకుందాం. స్త్రీ శక్తిని గౌరవిద్దాం. జై శ్రీరామ్. నేను మీ వెంకటేష్.